నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని తమ బంగారపు దుకాణంలో అన్ని రకాల బంగారం, వెండి ఆభరణాలను తయారు చేసి విక్రయించనున్నట్లు బంగారం దుకాణం యజమాని వివేక్ తెలిపారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి ప్రత్యేకంగా బంగారు ఆభరణాలు కూడా తయారు చేస్తామని తెలిపారు. నాణ్యమైన మన్నికైన తయారీకి తాము అత్యంత ప్రాధాన్యత ఇస్తామని, వినియోగదారులు తమను సంప్రదించాలని కోరారు. కల్తీ లేని నాణ్యమైన బంగారాన్ని తయారు చేయడమే తమ లక్ష్యమని అన్నారు. తక్కువ వేస్టేజ్ తీసుకొని అత్యంత నాణ్యమైన ఆభరణాలను ఇస్తామని తెలిపారు. అన్ని రకాల ఆర్డర్లను తీసుకుంటామని, కేవలం వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలని తెలిపారు.
నమస్కారము. నా పేరు తరణి శ్రీశైలం చారి. మేము విశ్వబ్రాహ్మణము. మేము ఏ ఆభరణాలైనా చక్కగా మంచిగా కుదిరించి చేయగలుగుతాము. నైన్ వన్ సిక్స్ హాల్ మార్కు సర్టిఫికేట్తో సహా ఇవ్వగలుగుతాము. అయితే ఇది ఆషాఢ మాసం సందర్భముగా అమ్మవారి గుడులు అమ్మవారికి ముక్కుపోగు చేయడం జరిగింది. సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాలమ్మ గుడికి అమ్మగారికి ఈ ఆషాఢ మాసంలో స్పెషల్గా ముక్కుపోగులు భక్తులు చేయించే వాళ్ళు చాలామంది ఉంటారు. అది స్పెషల్గా మేము చేస్తాము. అయితే అన్ని గుడులు ఏదైనా ఈ ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారి బోనాలు పండుగ సందర్భంగా చాలామంది జనాలు చేస్తున్నాము. మేము అందరికి బాగా వస్తున్నారు మా దగ్గరికి. మేము ఏదైనా ఏ ఆభరణాలైనా ఏ గుడికైనా సరే అన్ని ఆభరణాలు చేయగలుగుతాము. ఏ ఆభరణమైనా శివుని గుడి కానీ, ఏ గుడి కానీ, హనుమంతుని గుడి కానీ, వినాయకుని గుడి కానీ, ఏ గుడి అయినా ఏ ఆభరణాలు మొత్తము కంప్లీట్ బంగారంలో కానీ వెండిలో కానీ కంప్లీట్ మేము చేయగలుగుతాము. మీరు ఆర్డర్ ఇస్తే మేము తక్కువ రీజనబుల్ రేట్లో మేము చేస్తాం. ఇది అమ్మవారు ఉజ్జయిని మంకాలమ్మ సికింద్రాబాద్కు ఈరోజు ఈ ముక్కు పోగు తయారైంది. ఇది భక్తులు ఇస్తున్నారు. ఇది మేమే తయారు చేశాము. ఈరోజు భక్తులకు ఇస్తున్నాము. మేము వాళ్ళు తయారు చేసి వాళ్ళకు వాళ్ళు పెట్టి ఈరోజు వాళ్ళు అమ్మవారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ ఇక్కడ బోయిన్పల్లి దగ్గర ఏ గుడి, ఇప్పుడు నెల్లూరు పోచమ్మ ఉన్నది కళ్యాణ్ థియేటర్ దగ్గర, ఆ గుడికి కూడా ముక్కుపోగు చేశాము. వినాయకుని గుడికి తొండము చేతులు అవి చేశాము. ఇక్కడ ఎల్లమ్మ గుడి అక్కడ అమ్మవారికి కిరీటం చేశాము. ఇరవై సంవత్సరాల కింద మా ఫ్రెండ్ అతను మన ఉజ్జయిని మంగళమ్మ వారికి కిరీటం, బంగారు కిరీటం చేసిండు. అందులో కూడా నేను స్టోన్స్ పెట్టడం జరిగింది. ఆ పని నలుగురు మా ఫ్రెండ్స్ చేశారు. మేము విశ్వబ్రాహ్మణులము, ఏ పని అయినా చేయగలుగుతాం మేము. గుడికి సంబంధించింది మా గిరాకులకు, కస్టమర్లకు అన్నిటికీ అవైలబుల్ రేట్లో చేయగలుగుతాం మేము. ఏ గుడి అయినా కానీ కంప్లీట్ మేము చేయగలుగుతాం వెండి బంగారంలో. మొన్న రా మన అయోధ్య రాముల వారి గుడికి పాదాలు మన రా మా అధ్యక్షుడైన బ్రహ్మం గారి వీరబ్రహ్మేంద్ర స్వామి అధ్యక్షుల గుడి అధ్యక్షుల వారికి ఆయనే చేతుల మీదుగా బ్రహ్మంగా మన రాముల వారి గుడి పాదుకలు తయారు చేయడం జరిగింది. ఇక్కడ బోయిన్పల్లికేలే పోయినాయి అవి. మా పిట్టంపల్లి రామలింగాచారి గారు తయారు చేయడం జరిగింది మా అధ్యక్షులు. అలాగనే మేము కూడా ఆభరణాలు అన్నీ మేము విశ్వబ్రాహ్మణులం అన్నీ చేయగలుగుతాము. ఏ ఆభరణమైనా ఏ గుడి సంబంధించిన ఆభరణాలైనా అన్నీ చేయగలుగుతాము. ఏదైనా మీరు మాకు తక్కువ రేట్లో మాకు సంప్రదించగలరు.
నమస్కారం, నా పేరు వివేక్. నేను బిఎస్ జ్యువెల్స్ అని చెప్పి మన షాప్ ఉంది. ఇవి వచ్చేసి ఆభరణాలు మనం చే మనం చేస్తాము ఆర్డర్ బేస్ పైన. ఏది ఉన్నా కానీ మనకి కాంటాక్ట్ అవ్వండి, అన్ని ఆభరణాలు చేస్తాము. ఒక వాట్సాప్లో మీరు మాకు మెసేజ్ చేసినా కూడా మేము హోమ్ డెలివరీ అనేది చేస్తాము. ఏదున్నా ఆర్డర్ బేస్ పైన మనము వెండి కానీ బంగారం కానీ ఏ ఐటమ్ అయినా కానీ diamonds, platinum A to Z అన్ని ఆభరణాలు చేస్తాం మేము. అదన్నీ ఇవనేసి ఇవన్నీ వచ్చేసి మేము నా నైంటీ టూ ప్యూరిటీ ప్యూరిటీలో చేస్తాము. బంగారు బంగారు ఆభరణాలు వచ్చేసి బంగారు కానీ వెండి కానీ అన్ని ప్యూర్ ప్యూర్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. మన దగ్గర కల్తీ అనేది అస్సలు ఉండదు. వేస్టేజ్ అనేది మేము తక్కువ తక్కువ వేస్టేజ్ తీసుకుంటాము, హై క్వాలిటీలో ఇస్తాము. మేము వచ్చేసి వి విశ్వకర్మ పుత్రులం. కంపల్సరీ మేము మంచి ఆభరణాలు చేస్తాము. ఎక్కడున్నా కానీ మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నంబర్ మా మా మావి రెండు నంబర్లు ఉన్నాయి. మా ఫాదర్ది ఒకటి, నాది ఒకటి. మా ఫాదర్ది వచ్చేసి nine triple zero five eight one three two three, నాది వచ్చేసి eight one two five six three six four six two. ఈ రెండు నంబర్లకి వా వాట్సాప్ ఉన్నది. ఈ వీటికి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఏమున్నా కూడా మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే మీరు తీసుకురండి. లేకపోతే మా దగ్గర కూడా డిజైన్స్ ఉన్నాయి, మేము చూపిస్తాము. మీరు దాంట్లో నుంచి సెలెక్ట్ చేసుకొని మీరు అనేది చేయించుకోవచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఉంటుంది మన దగ్గర. ఎనీ టైం ఎప్పుడైనా సరే కానీ మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఉంటుంది. క్యాష్ కానీ ఆర్నమెంట్ కానీ మీరు చేయించుకోవచ్చు. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి Bowenpally, Hasmathpet, Lion Stone Colony, nine dash one dash twelve by one. ఇది అడ్రస్ వచ్చేసి ఇదన్నమాట. మీరు ఎప్పుడైనా కానీ మీరు సంప్రదించవచ్చు. షాప్ టైమింగ్స్ వచ్చేసి morning ten to evening eight thirty వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.